Hello friends, welcome to my channel. Friends, చాలా మంది మిత్రులు అడుగుతున్నారు తల్లికి వందనం గురించి ఏమైనా అప్డేట్ ఉంటే చెప్పగలరని. అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు అయితే ప్రెస్ అనౌన్స్ కూడా చేశారు, ఈ నెలలోనే తల్లికి వందనం పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నామని. అయితే తల్లికి వందనం పథకం రావాలంటే ముందుగా విద్యార్థుల యొక్క తల్లులు చేయవలసిన మొదటి విషయం ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది ముందు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వనిచో మీరు మీ సచివాలయంకి వెళ్ళైనా ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదనేది వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ చెక్ చేయమనండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అవ్వలేదు అంటే మీరు బ్యాంక్ వెళ్ళకుండా డైరెక్ట్గా మీ మొబైల్లోనే ఎన్పిసిఐ లింక్ అనేది ఆధార్తో బ్యాంక్ అకౌంట్కి ఎలా చేయాలనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. దాని మీద క్లిక్ చేసి వీడియోలో చెప్పిన స్టెప్స్ బట్టి చేసి మీరు సొంతంగా చేసుకోగలరు. అది ఏ విధంగా అనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అలా చూస్తే మీకు ఏ విధంగా చేయాలని తెలుస్తుంది. అలాగే ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకానికి గవర్నమెంట్ వారు తల్లికి వందనమే కాదు, ప్రతి పథకానికి కూడా డీబీటీ ద్వారా అమౌంట్ అయితే మన అకౌంట్లో వేస్తున్నారు. కాబట్టి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఈ ఎన్పిసిఐ లింక్ అయ్యింది లేనిది ఇంకా మీకు ఆల్టర్నేటివ్ ఆప్షన్ కావాలంటే మన కామెంట్ బాక్స్లో మీ యొక్క ఆధార్ నెంబర్ని మీరు ఎంటర్ చేయండి. దానికి నేను రిప్లై ఇచ్చి అది అయ్యిందా లేదా అనేది నేను చెక్ చేసి మీకు తెలియజేయగలను, ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది. ఓకేనా? నెక్స్ట్ ఈ తల్లికి వందనం గురించి అయితే తెలుసుకుందాం. ఈ తల్లికి వందన పథకానికి లబ్ధిదారులు ఎవరంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లులు. ఆర్థిక సహాయం గవర్నమెంట్ ఎంత చేస్తుంది అంటే ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు. దీనివలన కలిగే ప్రయోజనం ఏంటంటే తల్లులకు ఆర్థిక సహాయం అందుతుంది, పిల్లలకు స్థిర విద్య కొనసాగింపు అవుతుంది. అయితే ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే దరఖాస్తుదారులు అనేవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, ప్రభుత్వం గుర్తింపు పొందిన పాఠశాలల్లో చదువుతున్న వారై ఉండాలి, 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అర్హులు, కనీసం అనేది 70% అనేది హాజరు కలిగి ఉండాలి, తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, కుటుంబం యొక్క వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే విద్యార్థి స్టడీ సర్టిఫికేటు, తల్లి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, నివాస పత్రము లేదా రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, అవసరమైతే ఇన్కమ్ సర్టిఫికేటు, పిల్లలు పాఠశాల హాజరు సర్టిఫికేట్ కూడా కావాలి, ఎందుకంటే 70% ఉందా లేదా అని చెక్ చేయడానికి. అలాగే ప్రభుత్వం త్వరలో అర్హుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లో అయితే డబ్బులు జమ చేయనుంది. తల్లికి వందనం ద్వారా మీకు 15,000 రూపాయలు మీ ఖాతాలో పడాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాను ఆధార్ నెంబర్తో పాటు ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి. ఒకవేళ లింక్ కాని వారు మీరు లింక్ చేసుకోవాలి. ఎలా అంటే మీరు మొబైల్లో కూడా చేయొచ్చు. ఆ ప్రాసెస్ అనేది నేను స్టెప్ బై స్టెప్ చెప్పి ఉన్నాను, ఒకసారి చూడండి. ఎన్పిసిఐ లింక్ బ్యాంక్ వెళ్లకుండా మొబైల్లోనే చేసుకునే విధానం ఎలా అంటే, ముందుగా ఈ క్రింది ఎన్పిసిఐ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, దాన్ని క్లిక్ చేసి ఇలా వెళ్తే, క్లిక్ చేయగానే హోమ్ పేజీలో కన్జ్యూమర్ మీద క్లిక్ చేయవలను. క్లిక్ చేయగానే మీకు భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అని బేస్ అనే ఆప్షన్ అయితే అక్కడ కనిపిస్తుంది. చూడండి, ఆ పక్కన నేను పెట్టి ఉంటున్నాను, అక్కడ బేస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేయగానే అది నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్తుంది. అది ఎలా అనేది చూడండి, దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. ఆ సైడ్ మీకు నేను చూపించాను, ఆ విధంగా చేయండి. అయితే దాని మీద క్లిక్ చేయగానే ముందుగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సీడింగ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు మూడు రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో ఇప్పటి వరకు ఎన్పిసిఐ లింక్ లేని వరకు ప్రెస్ సీడింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని ఎంచుకొని బ్యాంక్ పేరుని సెలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎంటర్ చేసి ఎన్పిసిఐ లింక్ వరకు రిక్వెస్ట్ మీరు పంపవచ్చు. అయితే ఈ లింక్లో ఎన్పిసిఐ లింక్ చేయటకు గాను ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వెళ్తుంది. కాబట్టి ఆ మొబైల్ అనేది మీ దగ్గర పెట్టుకోవాలి. కావున ఎన్పిసిఐ లింక్ చేయుటకు తప్పనిసరిగా ఆధార్కు మొబైల్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉండాలి, లేకపోతే చేయడం కష్టం అనమాట. అయితే ఇదివరకే బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి మాత్రమే ఈ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది ఎన్పిసిఐ మీ మొబైల్ ద్వారా చేయడానికి. అలాగే ఈ లింకులో ఉన్న బ్యాంకులకు మాత్రమే రిక్వెస్ట్ పంపేందుకు అవకాశం కలదు. అందులో బ్యాంక్ అకౌంట్లు అంటే బ్యాంక్ తాలూకా ఏ బ్యాంకులు అనేది చూపిస్తే ఆ బ్యాంకులు మాత్రం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ చేయటకు గాను కొన్ని బ్యాంకుల పేర్లు వెబ్సైట్ నుంచి డిస్ప్లే కావడం లేదు. అలాంటి వారికి అయితే చేయలేము. మీరు బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోగలరు. ఇందులో పోస్టల్ అకౌంట్లో ఇప్పుడు కొంతమంది ఉన్నారు, మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కేవలం 200 రూపీస్ వేస్తే ఆ 200 రూపీస్ అనేది మీ అకౌంట్లో ఉండిపోద్ది. అలాగే 5 నిమిషాల్లో.